సృష్టించే వాళ్ళు చేస్తానే ఉంటారు. ఈ ఎవరైతే ఈ సోకాల్డ్ ఈ బ్లాక్ మెయిలర్, బచ్చా బ్లాక్ మెయిలర్, ఇంకోటి చెప్పలేదు మీకు. ఈ బచ్చా బ్లాక్ మెయిలరు ఒక మీరు పొలిటికల్గా ఏ ఎమ్మెల్యే చూసి ఉండరు అనుకుంటున్నాను నేను. అంటే ఇంత ఓపెన్గా, ట్రాన్స్పరెంట్గా, మైన్యూట్ డీటెయిల్స్ కూడా చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అయినా కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే నా హానెస్టీ నేను చెప్పడానికి, అంటే నేను ఎంత హానెస్ట్గా ఉంటానో ఎవరి పట్లైనా కూడా, ఆడపడుచుల పట్లైనా, ఎవరి పట్లైనా, నాయకుల పట్ల కానీ ఎవరి పట్లైనా కూడా అంత హానెస్ట్గా ఉంటాను. ఎందుకంటే నేను ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, నేను ఏ తప్పు చేయటం లేదు. దీంట్లో ఒక మెసేజ్, ఈ బచ్చా బ్లాక్ మెయిలర్ తర్వాత కావాలంటే మీకు ఇస్తాను, ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ బచ్చా బ్లాక్ మెయిలరు ఇతను ఏమంటాడంటే, ఇతనికంట మొత్తం నేను అక్కడున్న మైన్లన్నీ అప్పచెప్పాలంట, అక్కడున్న అసైన్ ల్యాండ్లన్నీ ఆయన చూసుకుంటాడంట, ఆయన సెటిల్మెంట్లు చేసుకుంటాడంట, నేను చూస్తా కూర్చోవాలంట. ఎట్ట కనపడుతున్నా నేను? ఏం చేయడానికి వచ్చాను అడిగి నేను? ఈ దరిద్రం చేయడానికి నేను వచ్చింది అడిగి. మైన్లు నేను ఇచ్చేది ఏంది నీకు? నాకేం సంబంధం మైన్లు? మైన్లు ఇస్తానంట, ఇల్లీగల్గా ఏందేందో చేసుకుంటాడంట, అలాగే అసైన్ ల్యాండ్ చేయాలి అంటే వీళ్ళు అడిగినోటికి, వీళ్ళు ఏదన్నా అడిగితే వీళ్ళు నేను ఎంకరేజ్ చేయకపోతే, వీళ్ళకి ఏం చేయకపోతే ఈ విధంగా మొదలు పెడతారు. ఇటువంటి పనికి మాలిన వాళ్ళనే, అరే నువ్వు నాకు చెప్తున్నాను, నువ్వు దోల తీరుతుంది నీకు, నువ్వేమనుకుంటున్నావు, నువ్వు నీ పేరు కూడా చెప్పట్లేదు కావాలని నేను. ఇటువంటివన్నీ అంత దారుణం, అంత దారుణం అంటే ఏం చేయలేక నీకే, నువ్వు చెప్పే పనికి మాలిన పనులన్నీ చేయలేదని చెప్పి నీ ఇష్టం వచ్చినట్టు చేస్తావా? ఇది ఏం పనిరా నీకు? ఆ ఫ్యామిలీతో ఏం పని? ఆ ఫ్యామిలీని నాశనం చేయడానికి కాకపోతే నువ్వు, అమ్మాయి చదువుకుంది, ఆ కుటుంబాన్ని నాశనం చేయకపోతే నీకు ఎట్లా బాగుపడతావు నువ్వు? నాకు అర్థం కాదు. నువ్వు కానీ నీ వెనకాల ఉన్న ప్రొడ్యూసర్, నీ ప్రొడ్యూసర్ పెద్ద మనిషి ఉన్నాడు, తెలుగుదేశం పార్టీ పెద్ద మనిషి ప్రొడ్యూసరు, ఎట్లా బాగుపడతారో మీరు నాకు అర్థం కాదు. కుటుంబాలను నాశనం చేసి ఇప్పుడు అమ్మాయి కుటుంబాన్ని నాశనం చేయబోతున్నారు మీరు. ఆ కుటుంబాన్ని ఇబ్బంది పెడుతున్నారు. ఆ కుటుంబానికి కూడా వాళ్ళ పేరెంట్స్ ఉంటారు, వాళ్ళకు ఒక బ్యాక్గ్రౌండ్ ఉంటుంది, వాళ్ళకు ఒక ఇంటి పేరు ఉంటుంది, వాళ్ళకి ఒక పేరు ప్రఖ్యాతులు ఉంటాయిగా. వాళ్ళని కూడా నాశనం చేయడానికి తయారయ్యావు నువ్వు. ఏమనుకుంటున్నారా నువ్వు? దేవుడు పైన చూస్తున్నారు అనుకుంటున్నా. మొత్తం అన్ని సెటిల్ చేస్తారు రే, ఏది వదలరు. భగవంతుడు మొత్తం సెటిల్ చేస్తాడు నీకు అన్ని. నువ్వు 18 నెలల నుంచి నువ్వు అడిగిన చేయలేదని చెప్పి నేను 18 నెలల నుంచి నువ్వు నీ వెనకాల ఉన్న పెద్ద మనిషి మీ ఇష్టం వచ్చినట్టు వీడియోలు చేసి రోజుకి వీడు ఈ బచ్చా బ్లాక్ మెయిలరు 200 మందికి మొత్తం ఫార్వర్డ్ చేస్తాడు. నా దగ్గర మొత్తం ప్రింట్అవుట్ స్క్రీన్ షాట్లు ఉన్నాయి. మొత్తం బ్లూ మీడియా ఛానల్స్కి అన్నిటికీ, మొత్తం సాక్షికి అన్నిటికీ వాళ్ళు ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాటన్నిటికీ కూడా ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. 200 మందికి ఫార్వర్డ్ చేస్తూ ఉంటాడు ఈ పనికిమాల న్యూస్ అంతా. ఒక పార్టీ నీళ్లు తాగుతా నువ్వు పార్టీలో ఉండి పార్టీ నిన్ను ఆదరిస్తే పార్టీకి అగెనిస్ట్గా ఉదయగిరి నియోజకవర్గంలో నువ్వు పనిచేస్తున్నావా?
ఇదేరా నీకు నేర్పిన సంస్కారం? సిగ్గుండాలరా నీకు, సిగ్గుండాలి మీకు. మీరు చేసేవాళ్ళకి కనీసం సిగ్గు అనేది ఉండాలి మీకు. ఇంత దరిద్రం చేయాల్సిన అవసరం ఏముంది? నలుగురు సహాయం చేయండి రా స్వామి వచ్చి మీరు. బొచ్చెడు మంది పేదలు ఉన్నారు ఉదయగిరి నియోజకవర్గంలో, ఎంతో మంది కష్టాల్లో ఉన్నారు కుటుంబాలు. 90,000 కుటుంబాలు ఉంటే కనీసం 30-35 వేల కుటుంబాలు నాకు తెలుసు పర్సనల్గా. ప్రతి పంచాయతీకి వెళ్తా ఉంటాను నేను. ప్రతి ఒక్కరికి కష్టం ఉంది. వాళ్ళ కష్టాలు తీర్చండి పోయి. మీ దగ్గర డబ్బులు ఉంటే వాళ్ళకి ఖర్చు పెట్టండి. ఈ పనికి మాలినోటికి ఎందుకు ఖర్చు పెడతారు డబ్బులు? ఏం సాధిద్దామని? ఏం పీకలేరు నన్ను, ఏమీ పీకలేరు. చెప్తున్నా కదా నేను, ఆడిపోను, ఇక్కడే ఉంటాను నేను. 25 ఏళ్ళు దోలు తీర్చి వెళ్తా నేను. ఏదో భయపడిపోతాం, ఏదో చేస్తాం అనుకుంటున్నారు, అంత సినిమా లేదాడ. 2.5 సంవత్సరాలు నువ్వు పంపించేది ఏంది నన్ను? బొచ్చు నువ్వు పంపించేది మొత్తం ఓడదీస్తా అంతా.